నమో విష్ణుపాదాయ కృష్ణ పృష్ఠాయ భూతల శ్రీమతే భక్తి వేదాంత స్వామి ఇతి నామిని. నమస్తే సరస్వతి దేవి గౌరవాణి ప్రచారణ నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశధారణ. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. Srila prabhupada జై. మనం ఇంత ముందుకు చదువుకున్న బుక్లలో ప్రభుపాదుల వారు రాసినది ప్రకృతి నియమాలు, మనకు భగవంతుడు కర్మ సిద్ధాంతము అనే టాపిక్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కర్మబంధాలను తెంపివేయడం రీడింగ్ చేసుకోబోతున్నాం. బద్ధ జీవితంలో మనం తెలియకుండానే అడుగడుగున పాపాలను చేస్తున్నాము. పుట్టినప్పటి నుండి అజ్ఞానంలో ఉండిపోయిన కారణంగానే మనం తెలియకుండానే పాపాలను చేస్తున్నాం. ఎన్నో విద్యా సంస్థలు ఉన్నప్పటికీ ఈ జ్ఞానం అధికంగా ఉంది. ఎందుకు? ఎన్నో పెద్ద పెద్ద విశ్వవిద్యాలయాలు ఉన్నప్పటికీ వాటిలో ఏది కూడా ఆత్మతత్వాన్ని బోధించకపోవడమే దానికి కారణం. అందుకే జనులు అజ్ఞానంలోనే ఉండిపోయి పాపాలను కొనసాగిస్తూ దుఃఖాలను అనుభవిస్తున్నారు. ఈ విషయమే శ్రీమద్ భాగవతంలో పరభవస్థ వదబోధ జ్ఞాతో యావన్న జిజ్ఞాసత ఆత్మతత్వం అని చెప్పబడినది. ఆత్మానుభూతి స్థితికి చేరుకునేంత వరకు ఈ అజ్ఞానం కొనసాగుతూనే ఉంటుంది. లేకపోతే జ్ఞానాన్ని కలిగించాల్సిన ఈ సంస్థలన్నీ అదే అజ్ఞాన కొనసాగింపుగా అవుతాయి. నేనెవరిని? భగవంతుడెవరు? ఈ ప్రపంచం ఏమిటి? భగవంతునితో నాకు ఈ ప్రపంచంతో నా సంబంధం ఏమిటి అనే ప్రశ్నలను అడుగుతూ సరియైన సంబంధాలను సమాధానాలను పొందేంత వరకు మనిషి పశువులాగా మూర్ఖంగా జీవిస్తూ నానా రకాల జీవజాతుల్లో ఒక దేహం నుండి ఇంకో దేహానికి పునర్జన్మలను పొందాల్సి ఉంటుంది. ఇది అజ్ఞాన ఫలం. కనుక నవీన నాగరికత చాలా ప్రమాదకరమైనది. మనిషి ఒక జయప్రదుడైన వ్యాపారవేత్తగా లేదా రాజకీయవేత్తగా సుఖానుభావనను పొందినప్పటికీ, లేదా అమెరికా వంటి ధనిక దేశంలో జన్మించిన కారణంగా హాయిగా ఉన్నానని అనుకున్నప్పటికీ అటువంటి జీవన స్థితులన్నీ చాలా తాత్కాలికమైనవి. అవి మరి తీరుతాయి. మనం చేసిన పాపకర్మాల కారణంగా తర్వాత జన్మలో ఎటువంటి రకమైన కష్టాలను అనుభవించాల్సి వస్తుందో మనకు తెలియదు. కావున దివ్యజ్ఞాన సాధనను మనం ప్రారంభించకపోతే మనం జీవితం ప్రమాదకరమే అవుతుంది. ఉదాహరణకు ఆరోగ్యవంతుడైన ఒక వ్యక్తి కలుషితమైన ప్రదేశంలో జీవిస్తున్నాడు అనుకోండి. అప్పుడు అతని జీవితం ప్రమాదంలో ఉన్నట్లా కాదా? అతడు ఏ రకమైన రోగగ్రస్తుడు కావచ్చు. అందుకే దివ్యజ్ఞాన సాధన ద్వారా అజ్ఞానాన్ని తొలగించుకోవడానికే మనం పనిచేయాలి.
తెలియకుండానే మనం పాపాలు ఏ విధంగా చేస్తామనే దానికి భోజనం చేయడమే మంచి ఉపమానం. భక్తులు తనకు సమర్పించబడిన ఆహారాన్ని తినే కారణంగా పాప విముక్తులవుతారని శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో త్రీ పాయింట్ థర్టీన్లో చెప్పాడు. కానీ తమ కొరకే వంట చేసుకునేవారు కేవలం పాపాన్నే తింటారని ఆ దేవదేవుడు చెప్పాడు. మందిరంలో చేసే వండడానికి తినడానికి సాధారణంగా గృహంలో చేసి వండడానికి తినడానికి తేడా ఏమిటంటే, గుడిలో చేసే వండడం తినడం భక్తులకు పాప విముక్తులను చేస్తుంది. కాగా అభక్తుడు చేసి వండడం తినడం అతడికి మరింత పాపంలో చిక్కుబడేటట్లు చేస్తుంది. వండడం తినడం ఒకే రకంగా అనిపించవచ్చు, కానీ అవి భిన్నం. మందిరంలో ఆహారం కృష్ణుని కొరకే వండబడి ప్రసాద రూపంలో తినబడే కారణంగా పాపం అనేది ఉండదు. కృష్ణ చైతన్య కలాపాల పరిధికి బయట మీరు చేసే ఏదైనా సరే ప్రకృతి గుణములలో మిమ్మల్ని బంధిస్తుంది. సాధారణంగా జనులు పాపకార్యాలు చేస్తుంటారు. కొద్దిగా సాదా సావధానులైన వారు పాపకర్మాలు చేయకుండా పుణ్యకర్మలు చేయడానికి ప్రయత్నిస్తుంటారు. కానీ పుణ్యకర్మలు చేసేవాడు కూడా చిక్కుబడేవాడే. మనిషి పుణ్యాత్ముడైతే ధనిక కుటుంబంలో లేదా గొప్ప వంశంలో జన్మించవచ్చు, అతి సౌందర్యవంతుడు కావచ్చు, విద్యావంతుడు కావడానికి అవకాశాన్ని పొందవచ్చు. ఇవన్నీ కూడా పుణ్యకార్యాల ఫలాలు. కానీ మీరు పుణ్యాత్ములైనా పాపాత్ములైనా ఏదో ఒక తల్లి గర్భంలో ప్రవేశించాల్సి ఉంటుంది. ఆ కష్టాలు చాలా తీవ్రంగా ఉంటాయి. అవన్నీ మనం మర్చిపోయాము. మీరు ధనిక కుటుంబంలో గొప్ప వంశంలో జన్మించిన లేదా పశుగర్భం నుండి జన్మించిన జననము, ముసలితనము, రోగము, మృత్యువు అనే క్లేశాలు కొనసాగుతూనే ఉంటాయి. జన్మము, ముసలితనము, రోగము, మృత్యువు అనే ఈ నాలుగు సమస్యలను పరిష్కరించుకోవడానికి మీరు అవకాశాన్ని ఇవ్వడానికి కృష్ణ చైతన్య ఉద్యమము ఉద్దేశించబడింది. కానీ మీరు పాపకార్యాలనే చేయడం, పాపాన్నే తినడం కొనసాగిస్తే ఈ కష్టాలు ఎప్పటికీ కలుగుతుంటాయి. శ్రీకృష్ణుడిని శరణుజొచ్చడం ద్వారా మీరు మీ పాపాలన్నింటినీ తొలగించవచ్చు. ఇదే విషయాన్ని ఆ దేవదేవుడు భగవద్గీతలో ఎయిటీన్ పాయింట్ సిక్స్టీ సిక్స్ నీ నామమాత్ర ధర్మాలన్నింటినీ విడిచిపెట్టి నాకు శరణుజొచ్చు, నిన్ను సమస్త పాపాల నుండి నేను రక్షిస్తాను అని అన్నాడు. కృష్ణునికి సమర్పించినది ఏది తినకుండా జాగ్రత్త పడడమే శరణాగతిలో ఒక భాగం. అదే మన సంకల్పం కావాలి. ఒకవేళ మీరు ఏదైనా పాపం చేసి ఉంటే కృష్ణ ప్రసాదాన్ని తినడం అనేది దానిని పరిహరిస్తుంది. ఈ కారణంగా మీరు కృష్ణునికి శరణాగతులైతే అతడే మిమ్మల్ని సమస్త పాపాల నుండి కాపాడుతాడు. ఇదే అతడు చేసిన వాగ్దానం.
శరణాగతుడైన భక్తుడు మృత్యు సమయంలో ఎప్పటికి ఎక్కడికి పోతాడు? శూన్యవాదులు పలికినట్లుగా అతడు శూన్యంలో కలిసిపోతాడా? కాదు. మమేతి, అతడు నన్నే చేరుకుంటాడు అని కృష్ణుడు అన్నాడు. అక్కడికి వెళితే లాభమేమిటి? మముపేత్య పునర్జన్మ దుఃఖాలయమా శాశ్వతం నప్తువన్నీ. నన్ను చేరినవాడు ఈ దుఃఖపూరితమైన భౌ భౌతిక జగత్తు తిరిగి రావాల్సిన అవసరం లేదు. ఇదే మహోన్నతమైన పూర్ణత్వం. ఆత్మగతకుడైనా సరే అంధకారము అజ్ఞానము నిండినట్టి అసురి లోకాలనే ప్రవేశించాల్సి ఉంటుంది అని ఈశోపనిషత్ పలికింది. శ్రీకృష్ణుడు అసురులకు సింహం లాంటి వాడు, భక్తులకు గొర్రెపిల్ల లాంటి వాడు. మేము కృష్ణుని చూడలేదు అని నాస్తికులు అంటారు. దానిదేముంది, మీరు కృష్ణుడు చూస్తారు. ఆ దేవదేవుడు చరమంగా మిమ్మల్ని పట్టుకోవడానికి వచ్చినప్పుడు మృత్యుసింహంలాగా మీకు కనిపిస్తాడు. నాస్తికుడు శ్రీకృష్ణుని మృత్యువుగా చూస్తాడు. కాగా ఆస్తికుడు లేదా భక్తుడు శ్రీకృష్ణుని తన ప్రియతమునిగా, గొర్రె పిల్లలాగా నెమ్మదిగా ఉన్నవాడిగా చూస్తాడు. నిజానికి ప్రతి ఒక్కరూ ప్రేమతోనే బలవంతంగానో కృష్ణ సేవలను నెలకొని ఉన్నాడు. ఈ భౌతిక జీవితంలో చిక్కుబడిన వ్యక్తి కూడా కృష్ణ సేవలోనే నెలకొని ఉన్నాడు. ఎందుకంటే అతడు శ్రీకృష్ణుని బాహ్య భౌతిక శక్తిని బలవంతంగా సేవిస్తున్నాడు. చట్టానికి కట్టుబడి ఉండే పౌరుడైనా లేదా నేరస్తుడైనా దేశ పౌరులందరూ దేశానికి ఆధీనులై ఉండడం మనకు కనిపిస్తుంది. ప్రభుత్వాన్ని తాను పట్టించుకోనని నేరస్తుడు అన్నప్పటికీ పోలీసులు దానిని జైలులో పెట్టి బలవంతంగా ప్రభుత్వ ఆధిపత్యాన్ని అంగీకరించేటట్లు చేస్తారు. అందుకే ప్రతి జీవుడు నిత్య కృష్ణ దాసుడనే శ్రీ చైతన్య మహాప్రభుల వారి సిద్ధాంతాన్ని మనం అంగీకరించిన తిరస్కరించిన కృష్ణదాసునిలాగే నిలిచి ఉంటాడు. కానీ తేడా ఏమిటంటే నాస్తికుడు బలవంతంగా కృష్ణుడి దగ్గరికి తన ప్రభువుగా స్వీకరిస్తాడు. కాగా భక్తుడు స్వచ్ఛందంగా ఆ దేవదేవుని సేవ చేస్తాడు. అందరూ నిత్య భగవద్దానులేనని, వారంతా స్వచ్ఛందంగా ఆ భగవంతుని సేవించాలని కృష్ణ చైతన్యోద్యమం జనులందరికీ బోధిస్తుంది. మీరు భగవంతుడని అసత్యంగా ప్రకటించుకోకండి. మీరు భగవంతుడిని పట్టించుకోవడం లేదా మీరు భగవంతుడిని నమ్మండి అని అది చెబుతుంది. హిరణ్యకశిపుడనే మహాదానవుడు కూడా భగవంతుడిని పట్టించుకోలేదు. కనుక భగవంతుడు వచ్చి వాడిని సంహరించాడు. నాస్తికుడు భగవంతుడిని మృత్యు రూపంలో చూస్తాడు. కానీ ఆస్తికుడు భగవంతుని తన ప్రియతమునిగా చూస్తాడు. ఇదే వారి మధ్య తేడా. మీరు భక్తునిగా అయి ఈ ఆధ్యాత్మిక జీవన తత్వాన్ని అర్థం చేసుకుంటే క్షణకాలమైన జీవించవచ్చు, లేదా వందేళ్ళైనా జీవించవచ్చు. అది ముఖ్యమైన విషయం కాదు. లేకపోతే జీవించి లాభమేముంది? కొన్ని చెట్లు ఐదు వందల ఏళ్ళు లేదా ఐదు వేల ఏళ్ళ జీవిస్తాయి. కానీ చైతన్యరహితమైన అటువంటి జీవితము వలన లాభమేముంది?
మీరు కృష్ణదాసుడనని, సమస్తము కృష్ణునికి చెందినదని మీకు తెలిస్తే మీ పనులు చేసుకుంటూ వందలాది సంవత్సరాలైనా జీవించవచ్చు. మీకు కర్మఫలమే ఉండదు. ఈ విషయమే భగవద్గీతలో త్రీ పాయింట్ నైన్ యజ్ఞార్థాత్ కర్మణోనత్య లోకోయం కర్మబంధన. కృష్ణుని కొరకు చేసే పని తప్ప పని తప్ప మంచిదేదైనా చెడ్డదైనా ఏ పనైనా సరే ఈ భౌతిక జగత్తులో మిమ్మల్ని బంధిస్తుంది అని ధృవపరచబడుతుంది. మీరు మంచి కార్యం చేస్తే తర్వాత జన్మలో నామమాత్ర సుఖాన్ని అనుభవిస్తారు. కానీ జన్మ మృత్యు చక్ర మాత్రంలో మాత్రం చిక్కబడే ఉంటారు. ఇక చెడ్డ కర్మ చేస్తే ఆ పాపాలన్నీ అనుభవిస్తూనే జన్మ మృత్యు మృత్యువులో చిక్కబడి ఉంటారు. కానీ మీరు కృష్ణుని కొరకు పనిచేస్తే అటువంటి మంచి చెడు ఫలాలే ఉండవు. కనుక మరణ సమయంలో మీరు కృష్ణునే చేరుకుంటారు. కర్మబంధాలను త్రెంచుకోవడానికి ఇదే ఏకైక మార్గం.